ఈ మధ్యకాలంలో పార్లమెంటు సాక్షిగా అమిత్ షా గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతుందో, అంబేద్కర్ రాజ్యాంగ వ్యతిరేకి అని చెప్పేసి ఉచ్చరించడం ఈ దేశ ప్రజలను అవమానించడం అని చెప్పేసి సిపిఐ పార్టీగా భావిస్తూ ఉన్నాం. పార్లమెంట్లో ఇట్లాంటి ఉచ్చారణ చేయడాన్ని సిపిఐగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఇలా భారతదేశ ప్రజలందరినీ, ప్రధానంగా ప్రజాస్వామ్య పద్ధతి నడిపిస్తున్నటువంటి రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా అమిత్ షా మాట్లాడడం అనేది బాధాకరం అని చెప్పేసి సిపిఐగా మేము భావిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా కానీ, ఇప్పటికైనా కానీ అమిత్ షా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి సిపిఐ పార్టీగా అమిత్ షాను డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే సందర్భంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కాన్పూర్లో ఆవిర్భవించి ఈ డిసెంబర్ 26 తారీఖు 100 సంవత్సరాలు పూర్తవుతున్నది కాబట్టి, ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా, దాంట్లో భాగంగా ఆర్మూర్ ప్రాంతంలో కూడా డిసెంబర్ 26 తారీఖు నాడు పెద్ద ఎత్తున ఉత్సవాలు జరపాల్సిందిగా, అదేవిధంగా ఆర్మూర్కి సంబంధించినటువంటి డివిజన్లో, నియోజకవర్గంలో గ్రామ గ్రామాన సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో సిపిఐ జెండాలు ఆవిష్కరించి, ఎర్ర జెండాలు ఆవిష్కరించి ఉత్సవాలు నిర్వహించుకోవాలని చెప్పేసి సిపిఐ పార్టీ మేము నిర్ణయించుకోవడం జరిగింది. ఈ ఉత్సవాల్ని నియోజకవర్గంలో ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు, నాయకులు, శ్రేయోభిలాషులందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొనాల్సిందిగా, డిసెంబర్ 26న జరిగేటటువంటి ఉత్సవాల్లో అందరూ పాల్గొనాల్సిందిగా మరోసారి కార్యకర్తలను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అనుచిత వ్యాఖ్యలు చేశారో దాన్ని తక్షణమే ఇలా క్షమాపణ కోరాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము కోరుతా ఉన్నాము. దేశానికే ఇలా రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ గారి విషయంలో ఈ బీజేపీ మతత్వ పార్టీ అయినటువంటి అమిత్ షా అలా విషం చిమ్మడం సరైన పద్ధతి కాదు. దేశంలోనికి కాకుండా ప్రపంచ దేశాలు అంబేద్కర్ రచించిన రాజ్యాంగంపై మొగ్గు చూపుతా ఉంటే అమిత్ షా మాత్రము ఇలా అంబేద్కర్ని కొలవడం ఏంది అని చెప్పనేసి మాట్లాడుతా ఉన్నాడు అని చెప్పంటే రాజ్యాంగాన్ని కూడా ఇలా ఆయన కించపరిచిన రకంగా మాట్లాడడం అనేది సరైనది కాదు. ఇలా అంబేద్కర్ని గౌరవించని వ్యక్తి రాజ్యాంగం ఏ రకంగా గౌరవిస్తారని చెప్పని మేము సందర్భం మేము బీజేపీ వాళ్ళకి అడుగుతా ఉన్నాము. ఇలా బీజేపీ వాళ్ళ ప్రధానంగా ఇలా మతమే ఎజెండా అనే ఆలోచనతోనే ఉంటారు తప్ప ఇలా రాజ్యాంగంపై మరోసారి చిత్తశుద్ధి లేదనే అంశము మనకు ప్రజలందరికీ అర్థమైంది. ఇలా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలని తీవ్ర నిరసన చేస్తూ ఉంటే ఇలా అమిత్ షా మాత్రము ఇలా మతతత్వానికి కొమ్ము కాస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. తక్షణమే రాజ్యాంగ